హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం కాలీఫ్లవర్తో ఒక టేస్టీ రెసిపీని చూద్దామండి. మనం కాలీఫ్లవర్తో చాలా రకాలైన రెసిపీస్ చేస్తుంటాం. కర్రీ చేస్తాము, మంచూరియా చేస్తాము, పకోడీ చేసుకుంటాం, ఇలా చాలా రకాలైన డిఫరెంట్ వెరైటీస్ చేస్తూ ఉంటాం. అయితే ప్రతిసారి మనం కర్రీని ప్రిపేర్ చేసేటప్పుడు వచ్చే ఈ కాడలను అయితే పడేస్తూ ఉంటారు. చాలామందికి అలవాటు ఉంటుంది. మనం కొనుక్కునేటప్పుడైతే దీంతో పాటే మెజర్ చేసి ఇస్తారు. అలాంటప్పుడు మనం దీన్ని వేస్ట్ చేయడం ఎందుకు? దీంతో మనం స ఎంతో టేస్టీగా ఈరోజు ఒక సైడ్ డిష్ రెసిపీని అయితే చూద్దామండి. ఇది చాలా బాగుంటుంది. మరి ఆ టేస్టీ సైడ్ డిష్ రెసిపీయే కాలీఫ్లవర్ కాడల పచ్చడి. ఇది కేవలం రైస్లోకే కాదండి, ఎటువంటి టిఫిన్స్లోకైనా దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి మనం ఎంతో ఖర్చు పెట్టుకొనుకునే కూరగాయలు వేస్ట్ చేయకుండా ఇలా సైడ్ డిష్గా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మీరు తప్పకుండా ఈ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళి ఈ కాలీఫ్లవర్ కాడల పచ్చడిని తయారు చేసుకునే ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. మరి దీనికోసం అయితే ఇలాగా కాడలన్నింటినీ కట్ చేసుకొని ఇలా సైడ్ ఉండే చిన్న చిన్న ఆకులతో సహా వీటిని అన్నింటినీ కట్ చేసుకొని శుభ్రంగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోండి. ఎందుకంటే దీంట్లో ఎక్కువగా మనకి పెస్టిసైడ్స్ అనేది వాడతారు కదా, వాటిని శుభ్రంగా కడగడం కోసం మనం టూ త్రీ టైమ్స్ అయితే కంపల్సరీగా వీటిని వాష్ చేయాలి. ఇలా వాష్ చేసిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత దీంట్లో మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి, కట్ చేసుకున్న కొత్తిమీర కాడలు, కొత్తిమీర కట్టకు మనకి కాడలు వస్తాయి కదండి, ఈ కాడల్ని ఇలాగా కడిగేసి వేసేసుకోండి. అలాగే మనం వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ కాడలు ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ టమాటాలను కూడా వేసేసి మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు వేసేసి ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కాడలన్నీ కూడా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం, మనకి ఇవన్నీ మెత్తగా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా కూల్ అవనిద్దాం. ఇది మనకి కంప్లీట్గా కూల్ అయిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమంలో ఓ చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని వేసేసి మిక్సీలో మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్టు మనం మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మనం పచ్చడిని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా కొంచెం బరకగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ముక్కలు, మంచి ఫ్లేవర్ కోసం ఇంగువ వేసేసి ఒకసారి వీటన్నిటిని ఫ్రై చేసేయండి. ఆల్రెడీ పచ్చడిలో కొత్తిమీర కాడలు వేసాం కాబట్టి నేనైతే ఇక్కడ కరివేపాకు యాడ్ చేయలేదండి. మీకు కావాలంటే వేసుకోండి. ఇలా ఫ్రై అని పోపు మిశ్రమాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చట్లో కలిపేసుకుందాం. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసేయండి. అంతేనండి. ఇలా పోపు మొత్తాన్ని మిక్స్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కాలీఫ్లవర్ కాడల పచ్చడి రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇది కేవలం రైస్లోకి కాదండి, ఏ టిఫిన్స్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి అయితే ఇలా కొంచెం గట్టిగా తీసుకోండి. అదే మీరు ఏదైనా టిఫిన్స్లోకి ప్రిపేర్ చేసుకుంటున్నట్టయితే కొంచెం పలచగా చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక్క లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసిన తర్వాత ఎలా వచ్చింది, మీ ఫ్యామిలీ మెంబర్స్కి నచ్చిందా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.